Hi bro, మీ పేరు?
hi. అనిల్.
అనిల్. ఇక్కడైనా లోకలేనా?
లోకలే.
సో ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి మే థర్టీన్త్కి. సో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
మేము ప్రస్తుతానికి అయితే ఇంకా క్యాండిడేట్ను ఫిక్స్ కాలేదు.
మ్మ్.
ఏ క్యాండిడేట్ బాగుంటే ఆ క్యాండిడేట్ వేస్తాం ఇంకా.
ఎందుకని అట్లా? అంటే ఒక థాట్ ఉంటుంది కదా, అరే ఈ డెవలప్మెంట్ అయ్యింది మన karimnagarకి, ఇది తీసుకొని వచ్చినారు అని చెప్పేసి. ఆ థింకింగ్లో పోతే మీరు ఏమనుకుంటున్నారు?
ప్రస్తుతానికి ఉన్న ఎంపీ అయితే ఏం చేయలేదు.
మ్మ్.
లాస్ట్ టైం ఉన్న ఎంపీ అయితే బెటర్, vinod kumar.
ఎవరైనా? Name? Vinod Kumar.
దానికంటే ముందు పొన్నం ప్రభాకర్ ఇంకా బెటర్ ఉండే.
ఓకే.
ఈ ముగ్గురిట్లలో చూసుకుంటే ప్రస్తుతానికి ప్రజెంట్ ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారు కాబట్టి ఆ క్యాండిడేట్ ఇంకా థర్డ్ మెంబర్ వచ్చిన తర్వాత
The best ఎవరు అంటారు, bandi sanjay, వినోదా?
మ్మ్, వీళ్ళిద్దరిట్లలో అయితే వినోద్.
వినోద్. bandi sanjay చేసింది ఏం లేదా? యూత్లో చాలా క్రేజ్ ఉంటుంది karimnagar అని చెప్పేసి విన్నాము.
ప్రస్తుతానికి bandi sanjay చేసింది ఏమీ లేదు.
మ్మ్.
జస్ట్ ఆయన ఇక్కడ యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది అంతే.
యూత్ పొలం ఎందుకు?
ఎందుకంటే హిందుత్వ.
మ్మ్. హిందుత్వ. సో మీరు చెప్పండి, bandi sanjay చేసింది ఏమన్నా ఉందా అసలు karimnagarలో?
ఏం లేదు.
మ్మ్?
ఏం లేదు. ఏం లేదు.
ఏం లేదు.
హ్మ్.
యూత్ అయ్యి ఆ మాట అనడం కరెక్ట్ అనిపిస్తుందా?
కరెక్టే అనిపిస్తుంది. ఏమైనా డెవలప్‌మెంట్ చేస్తే గిట్లా అవును అనిపిస్తది కానీ నేను చేయలే కదా!
మ్మ్.
హ్మ్.
డెవలప్మెంట్ అసలు ఏం జరగలేదు.
చేయలే. జరగలేదు.
ఈ ఫైవ్ ఇయర్స్లో కొట్లాడి ప్రశ్నించి తీసుకొచ్చింది ఎవరు మళ్ళీ?
అంటే వాళ్ళ సొంత అభివృద్ధిలోకి అంటే వాళ్ళ పర్సనల్ ఎజెండానే ఉన్నది తప్ప ఇలా ప్రజలకు జరిగిందైతే ఏం లేదు కదా!
మ్మ్.
హ్మ్.
సో ఇప్పుడు అంతకుముందు కూడా vinod kumar ఉన్నారు, బో Boinpally Vinod Kumar sir.
హ్మ్. Okay. ఆ!
So Bandi Sanjay sir కూడా ఉన్నారు, వీళ్ళిద్దరు ఉన్నారు. The best leader ఎవరు అనుకోవచ్చు?
vinod kumar.
Vinod Kumar.
ఆ! ఆయనకి ఫాలోయింగ్ యూత్‌లో లేకపోవచ్చు కానీ ఆయన దగ్గర మ్యాటర్ ఉన్నది కొంచెం.
మ్మ్. ఓకే.
హ్మ్.
మ్మ్.
కొంచెం డెవలప్‌మెంట్ చేయాలనే కాన్సంట్రేషన్ చేస్తుండే ఈయన అది లేదు.
మ్మ్.
ఓన్లీ ఈయన ఓన్లీ రాజకీయ లబ్ధి కోసం మాత్రం రాజకీయం చేస్తాడు అంతే. చేంజ్.
Thank you.